Hi all. సింధూర ఇక సిగ్గుపడుతూ చంటితో కంగారులో వచ్చినాయి కాదు, ఉత్సాహంతో వచ్చినాయి. నైటు జరగబోయేది తలుచుకొని మీ మనసు ఉత్సాహ పడుతుందన్నమాట అని అంటుంటే ఇక చంటి కూడా సిగ్గుపడుతూ అవునా అమ్మాయి గారు అని అంటుంటే అవును అబ్బాయి గారు అని సింధూర అటు తిరిగి మాట్లాడుతూ ఉంటుంది. ఇక చంటి అవునా అమ్మాయి గారు అని చెప్పి అవును అబ్బాయి గారు అని సింధూర అంటుంటే ఇక ఒక్కసారిగా సింధూరని చేయిలాగి ఇక తన దగ్గరకు తీసుకుంటూ ఉంటారు. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ చెంచలమ్మ స్వామీజీ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మీ కోడలు మీ కొడుకుకి దగ్గరవుతే తను శాశ్వతంగా చనిపోతాడు, ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతాడు అని చెప్పిన మాటలు తలుచుకొని బాధపడుతూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక కేశవ చెంచలమ్మతో మనం ఇన్ని రోజులు ఏదైతే జరగకూడదని అనుకున్నామో ఇప్పుడు అదే జరగబోతుంది. మనం ఇన్ని రోజులు దేన్ని ఆపాలనుకున్నామో ఇప్పుడు మనం ఆపలేకపోతున్నాము. చెంచలమ్మ, మనం ఇప్పుడు దీనికి పరిష్కారం ఆలోచించలేమా? మనం పరిష్కారాన్ని చేజార్చుకుంటున్నాం అని అంటుంటే ఇక చెంచలమ్మ ముందే దీన్ని నేను ఊహించానండి. మరి నువ్వు ముందే ఊహించినప్పుడు ఏదైనా పరిష్కారం కూడా ఆలోచించే ఉంటావు కదా. లేదండి, నేను దీనికి ఏ పరిష్కారం ఆలోచించలేదు. ఇలా జరుగుతుందని అనుకున్నాను కానీ దీనికి మాత్రం నేను ఏది ఆలోచించలేదు. ఇప్పుడు నేను దీన్ని ఎలా ఆపాలో నాకు అర్థం కావడం లేదు. చంటిని ఎలా ఆపాలో నాకు అసలు అర్థం కావడం లేదండి అని చెంచలమ్మ అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ భవతి రేణుక ఇద్దరు సింధూర బెడ్రూమ్ ని పూలతో అలంకరిస్తూ రెడీ చేస్తూ ఉంటే ఇక చాముండి అక్కడికి వస్తూ ఉంటుంది. ఇదంతా చూసి మీరేంటి మొహాలు అలా పెట్టుకున్నారు మొగులు పువ్వుల్లాగా, అసలు ఏమైంది అని అంటుంటే ఏమైందో నీకు తెలీదా? ఊరంతా దీపాలు పండుగ చేసుకుంటుంటే ఇంట్లో దీపాలు పండుగ అవుతుంది, మనకి మాత్రం దీపాలు కాదు కదా, మనకి కడుపు మండదా అని అంటూ ఉంటే అవును చాముండి, వాళ్ళిద్దరిని విడదీయాలని మనం ఎంతో ప్రయత్నించాం, కానీ ఈ రోజు వాళ్ళని విడదీయకపోగా ఈ రోజు మనమే ఇలా పూల మంచాన్ని రెడీ చేస్తున్నాం అని అంటుంటే వాళ్ళిద్దరూ కలిస్తే మనకు కూడా ప్రమాదమే. రేపో మాపో వాళ్ళకి పిల్ల జిల్ల పుడితే ఈ ఆస్తి అంతా వాళ్ళకే వస్తుంది, మనకేం వస్తుంది అని చాముండి కోపంగా అంటుంటే ఇదంతా మన కర్మ కర్మ అని చెప్పి ఇక భవతి అంటుంటే కర్మ కర్మ అని చెప్పి అనుకోకపోతే ఏమైనా ప్లాన్ చేయొచ్చు కదా వదిన, ప్లాన్ ఏమైనా జడలో పేనా చిటుకున వేయడానికి? ప్లాన్ అంటే ముందుగానే ఊహించాలి కదా. మెదడులో గుజ్జున్న వాళ్ళకి అది అర్థమవుతుంది. ఇన్ని రోజులకి బాగా చెప్పావు వదిన, మీ మెదడులో అది లేదని అర్థమైంది, ఉట్టి బూడిదే ఉందని అర్థమైంది. ఏదో నేను మాట వరుస కంటే దాన్ని సాగదీస్తున్నావేంటి అని భవతి అంటుంటే ఇక్కడ ఏం జరుగుతుంది? మీరిద్దరు జుట్లు జుట్టు పట్టుకొని కొట్టుకునేలా ఉన్నారే, ముందు దీన్ని ఎలా ఆపాలో అది ఆలోచించండి అని చాముండి అంటుంటే ఆపేది లేదు ఏం లేదు. ఇప్పుడు ఇది కనుక సింధూర సింధూరకి చంచలమ్మ వదనకు తెలిస్తే ఊరుకోదు. నువ్వు పెళ్లి కాని పిల్లవి, ఇక్కడ వచ్చావు ఏం చేస్తున్నావు, ముందు నడువు అని చెప్పి ఇక భవతి ముగ్గురు బయటికి వెళ్తూ ఉంటారు. ఇక చెంచలమ్మ కేశవతో ఏ తల్లికి రాని సమస్య, ఏ తల్లి ఏ కొడుక్కి చేయని ద్రోహం, నువ్వు ఇది ద్రోహం అనుకోకు చెంచలమ్మ, ఇది నీ కర్తవ్యం అనుకో. మరి ఏమనుకోవాలండి, ఇది ద్రోహమే కదా అవుతుంది. ఏ తల్లి తన కొడుక్కి సంతోషానికి అడ్డుపడుతుందా? ఏ తల్లి తన కొడుకు సంతోషానికి అడ్డు కూడా కడుతుందా? ఏ తల్లి చేయని పని నేను చేయాల్సి వస్తుంది అని అంటుంటే, చూడు చెంచలమ్మ, చిన్నప్పుడు చిన్నపిల్లవాడు తడబడుతూ అడుగులు వేస్తే మనం పడిపోకుండా పిల్లవాడిని అడ్డుకుంటాం. అలా అడ్డుకున్న దానికి మనం స్వేచ్ఛని ఇవ్వకుండా కాదు, అలా అని చెప్పి మనం అడ్డుగోడ కట్టినట్టు కాదు, పిల్లవాడు పడిపోకుండా మనం కాపాడుతున్నట్టు. ఇది కూడా అంతే, చంటికి ఏ ప్రమాదం జరగకుండా, చంటికి ఏ అపాయం జరగకుండా నువ్వు ఇలా చేస్తున్నావు, దానికి నువ్వు ద్రోహం అని పేరు పెట్టుకోకు చెంచలమ్మ అని అంటుంటే, ఇన్ని రోజులు వారిద్దరి మధ్య ఏదో ఒక దూరం పెట్టి వాళ్ళని కలపకుండా ఆపాను. కానీ ఈ రోజు అలా కాదు, వాళ్ళిద్దరు దగ్గరవుతున్నారు. వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా దగ్గరవుతే చంటికి ఏ ప్రమాదం జరుగుతుందో ఏంటో అని చెప్పి నాకు చాలా భయంగా ఉంది. కానీ ఈ ప్రమాదాన్ని మనం ఆపకుంటే ఇంటిల్లి బాది శోకాన్ని చూడాలి చెంచలమ్మ, మనం ఏదో ఒకటి చేసి ఇది ఆపాలి అని అంటుంటే ఖచ్చితంగా ఆపాలి, లేదంటే ఈ ఇంట్లో శోకం అయితే తప్పదు అని చెంచలమ్మ ఎలాగైనా సరే వాళ్ళ శోభనాన్ని నేను ఆపి తీరుతాను అని చెప్పి చెంచలమ్మ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది బయటికి. ఇక కేశవ, దేవుడా ఎలాగైనా సరే ఈ పరిష్కారం నుంచి గట్టెక్కించు స్వామి, ఒక కొడుకుని దూరం చేసుకొని బాధపడుతున్నాం, ఇంకో కొడుకు దగ్గరయ్యాడు అని సంతోషించే లోపు ఇలా జరుగుతుంది, ఆ కొడుకు ఏం జరగకుండా నువ్వే చూసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ సింధూరని భవతి రేణుక ఇద్దరు రెడీ చేస్తూ ఉంటారు. ఇక చెంచలమ్మ అక్కడికి వచ్చి వీరిద్దరు ఈ రోజు దగ్గరవుతే చంటికి చాలా ప్రమాదం, కానీ ఈ విషయం నేను సింధూరకు చెప్తే సింధూర తట్టుకుంటుందా, అలా అని చెప్పకుండా ఉంటే కూడా ప్రమాదం తప్పదు కదా, ఎలాగైనా సరే సింధూరకి నేను అర్థమయ్యేలా చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. సింధూర అని చెప్పి పిలుస్తుంటే ఇక ఒకసారిగా సింధూర లేచి నిలబడి, ఎలా ఉన్నానత్తమ్మ, బాగున్నానా, మీ అబ్బాయికి నచ్చేలా ఉన్నానా లేదా అని అంటుంటే, నీకేంటి సింధూర, నువ్వు కుందనపు బొమ్మలా ఉన్నావు, చూడగానే వాడికి నచ్చేస్తావు అని అంటుంటే ఇక సింధూర సిగ్గుపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక చెంచలమ్మ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి సింధూరా. దేని గురించి అత్తమ్మ? మీకు చంటికి మొదలయ్యే అసలైన భార్యాభర్తల బంధం గురించి చెప్పండి అత్తమ్మ. భార్యాభర్తలంటే జీవితాంతం కలిసి ఉండడం మాత్రమే కాదు, ఒకరి కష్టం ఒకరు తెలుసుకోవాలి, ఒకరి ఇంకొకరు అర్థం చేసుకోవాలి. భర్తకి ఏమైనా సమస్య ఉంటే భార్య దగ్గరుండి ఆ సమస్యని తీర్చి చక్కదిద్దాలి. భర్తకి ఎలాంటి పరిస్థితిలో ఏ సమస్య వచ్చినా సరే భార్య మాత్రం ఖచ్చితంగా భర్త సమస్యని తెలుసుకుని పరిష్కరించాలి. అర్థం చేసుకుని పరిస్థితిలో ఉన్నా సరే భార్య అర్థం చేసుకోవాలి అని అంటుంటే ఇక మనసులో సింధూర, నాకు అర్థమైంది అత్తమ్మ, మీరు చంటి అమాయకులు అని అనుకుంటున్నారు, కానీ మీరనుకున్నంత అమాయకులు కాదు మీ కొడుకు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. భవతి, రేణుక మీరు బయటికి వెళ్ళండి, నేను సింధూరతో మాట్లాడాలి అని అంటుంటే అప్పుడే ఇక భూషణం చంటిని తీసుకుని వస్తూ ఉంటాడు. చెల్లెమ్మ చూసావా నేను చంటిని ఎలా రెడీ చేశానో అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీ ఆయన ఎలా ఉన్నాడు, బాగున్నాడా అని భూషణం సింధూరతో అంటుంటే మా ఆయన ఎలా ఉన్నా సరే నాకు నచ్చుతాడు బాబాయ్ అని అంటుంటే నువ్వు చాలా తెలివైన అమ్మాయివి, అందుకే తెలివిగా జవాబు చెప్తున్నావు. ఏవండి అత్తమ్మ మిమ్మల్ని అమాయకులు అనుకుంటున్నారు, అందుకే నాకు గదిలో నేనే అన్ని చూసుకోవాలి అన్నట్టుగా చెప్తున్నారు అని అనడంతో చెంచలమ్మ సింధూర వైపు చూసి ఇప్పటి వరకు నేను చెప్పింది నీకు అలా అర్థమైందా అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. చెల్లమ్మ ముహూర్తానికి టైం అవుతుంది, చంటిని సింధూరం తీసుకొని లోపలికి వెళ్ళండి, భవతి రేణుక వెళ్ళండి అని అంటుంటే ఇక చెంచలమ్మ అన్నయ్య నేను సింధూరతో మాట్లాడాలి, రోజు మాట్లాడుకునే మాటలే కదమ్మా, రేపు మాట్లాడుకోవచ్చు, ఎల్లుండి కూడా మాట్లాడుకోవచ్చు, టైం అవుతుంది తీసుకొని వెళ్ళండి అని అంటుంటే ఇక భవతి రేణుక ఇద్దరు సింధూర తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక భూషణం చంటితో అల్లుడు మూడు నెలలు తిరగకముందే నా కోడలు వాంతి చేసుకోవాలి అని అంటుంటే ఇక చంటి సిగ్గుపడుతూ ఉంటాడు. అల్లుడు సిగ్గుపడొద్దు, అలా లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక చంటిని లోపలికి తోసేస్తూ ఉంటాడు. ఇక భవతి రేణుక కూడా సింధూరని తీసుకొని వచ్చి ఇక లోపలికి పంపిస్తూ ఉంటారు. ఇక ఇక్కడ చెంచలమ్మ టెన్షన్ పడుతూ కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ, ఏవండి పరిస్థితులు ఎలా మారుతాయో, ఎలాంటి ప్రమాదం ఎదురవుతుందో ఏంటో అని చెప్పి చాలా భయంగా ఉందండి అని అంటుంటే చెంచలమ్మ ప్రమాదం ఉందని తెలిసాక కూడా మనం ఇలా ఆలోచించుకొని కూర్చోవడంలో అర్థం లేదు, వెంటనే మనం వెళ్ళి సింధూరకి నిజం చెప్పాలి. అప్పుడు చెంచలమ్మ వాళ్ళు సంతోషంగా బతుకుదామనుకుంటున్నారు, వాళ్ళు సంతోషాన్ని దుఃఖంగా మార్చమంటారా? ఒకవేళ ఈ విషయం చెప్తే సింధూర తట్టుకోగలదు అనుకుంటున్నారా అని అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ పూలు పండ్లు అన్నీ రెడీ చేసి ఉంటారు. ఇక చంటి సింధూర సిగ్గుపడుతూ ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు.
ఇక చంటి సిగ్గుపడుతూ అటు తిరిగి నిల్చొని ఉంటాడు. అది చూసిన సింధూర, ఏంటి సారు బూరల్లాంటి బుగ్గలు కావాలి, గారెల్లాంటి చెంపలు కావాలన్నారు, మరి అటు తిరిగి నిలబడ్డారేంటి అని అంటూ ఉంటుంది. అందమైన అమ్మాయి గారు, ఈరోజు మీరు మా ఎదురుగా అలా నిలబడుతుంటే నా ఒంటికి చెమటలు పట్టేస్తున్నాయి అమ్మాయి గారు అని అంటుంటే, ఎందుకో ఆ అందం నుంచి వచ్చే వేడి నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక చంటి సిగ్గుపడుతూ ఉంటాడు. అలాగా, అయితే ఒక చల్లని ముద్దుతో మీ వేడిని తగ్గించాలా అని అంటుంటే, మీరు అలా చల్లారుస్తానంటే నేను అల్లాడిపోతాను అమ్మాయి గారు అని చెప్పి ఇక సింధూర మీదకి వస్తూ ఉంటాడు. ఏంటి అలా పై పైకి వచ్చేస్తున్నారు, మీరే కదా ముద్దిస్తా అన్నారు, ఇస్తానంటే వచ్చేస్తారా? నేను వచ్చేస్తాను, మీరు ఇవ్వకపోయినా సరే నేనే తీసుకుంటాను అని చెప్పి ఇక చంటి ముద్దు ఇవ్వబోతుంటే ఒక్కసారిగా సింధూర చంటిని తోసేసి పక్కకు నిల్చొని నిలబడుతూ ఉంటుంది. భార్య దగ్గర అలా బలవంతంగా తీసుకోకూడదు, మరి ఎలా తీసుకోవాలి అమ్మాయి గారు, బుజ్జగించి బతిమలాడి తీసుకోవాలి అని అంటూ ఉంటే, అదేలా అమ్మాయి గారు, అయ్యో ముద్దపప్పు ముద్దపప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చంటి అవి ఇవి ఇస్తుంటే ఇక అలిగినట్టుగా సింధూర అటు ఇటు ముఖం తిప్పుకుంటూ ఉంటుంది. ఇక మీసాల పిల్ల సాంగ్ వేసుకుంటూ ఇద్దరు ఒకరినొకరు అలా ఆడుకుంటూ ఉంటారు. ఇక చంటి డైరీ మిల్క్ తీసి సింధూరకు చూపిస్తుంటే నాకేమొద్దు అని చెప్పి ఇక సింధూర అటువైపు తిరిగి ముఖం పెడుతూ ఉంటుంది. ఒకసారి చూసి చెప్పండి అమ్మాయి గారు, నాకొద్దని చెప్పాను కదా, అయితే ఇలా చూడండి అని అంటుంటే ఇక చంటి ఒక్కసారిగా నారింజ మిఠాయి చేతిలో పెట్టుకొని సింధూరకు చూపిస్తూ ఉంటే ఇక సింధూర ఒక్కసారిగా సంతోషపడి, అయి నారింజ మిఠాయి నాకు ఇదంటే ఎంతో ఇష్టం అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే దాన్ని తీసుకొని చంటికి తినిపిస్తూ మా వారు బంగారం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు ఒకరికొకరు అలా తినిపించుకుంటూ ఉంటారు. అప్పుడేగా ఇద్దరు రౌడీలు గోడ దూకి వస్తూ ఉంటారు. ఇక చెంచలమ్మ, ఇప్పుడు మనం సింధూరకి ఈ విషయం చెప్తే సింధూర తట్టుకోగలదు అనుకుంటున్నారా? సింధూరకి ఈ విషయం తెలిసిన వెంటనే చంటిని దూరంగా పెడుతుంది. చంటిని దగ్గరికి రానివ్వకుండా దూరంగా పెడుతుంది. చంటిని ముట్టుకొని కూడా ముట్టుకొనివ్వదు. ఎందుకంటే చంటికి ఏమనైతే సింధూర తట్టుకోలేదు కదా, అలాంటిది తన వల్లే చంటికి ప్రమాదం అని తెలిస్తే సింధూర ఏమైపోతుంది, ఒకసారి మీరు ఆలోచించండి అని అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నాకు అర్థమవుతుంది చెంచలమ్మ, కానీ ఇప్పుడు మనం ఏం చేయగలం, ఆఖరి నిమిషాలైనా సరే మనం ఆపాలి కదా అని అంటుంటే, అవునండి, కానీ నేను ఏదో ఒకటి చేస్తాను, ఇది మాత్రం జరగనివ్వను అని చెంచలమ్మ అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చంటి, చెప్పండి అమ్మాయి గారు, ముద్దు మీరు పెడతారా నన్ను పెట్టమంటారా అని అంటూ ఉంటాడు. లాక్కునే దమ్ముందా అని అంటుంటే పెద్దవాళ్ళు చెప్పారు మౌనం అర్ధాంగీకారం అంటారు అని చెప్పి ఇక చంటి సింధూరకి ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా రౌడీలు పవర్ కట్ చేస్తూ ఉంటారు. ఇక మెయిన్ స్విచ్ ఆఫ్ చేయడంతో చూసారా అమ్మాయి గారు, ప్రకృతి కూడా మనకి ఎలా సహాయం పడుతుందో అని అంటూ ఇక ముద్దు పెడుతూ ఉంటే అప్పుడే ఇక చంటి సింధూర రూమ్ డోర్ కొడుతూ ఉంటారు. ఎవరబ్బా అని చెప్పి ఇక చంటి నేను చూస్తాను అమ్మాయి గారు అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక ఇక్కడ కేశవ కూడా పవర్ ఇలా ఆగిపోయిందా అని చెప్పి చూస్తానని చెప్పి బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక చంటి డోర్ తీయగానే ఒక్కసారిగా రౌడీ వచ్చి చంటి చంటిని కచ్చిప్తో మత్తు ముందు ఇచ్చి నోరు మూస్తూ ఉంటాడు. ఇక ప్రోమోలో ఒక దగ్గర సింధూరని తీసుకొని వస్తూ ఉంటారు. ఇక ఇక కేశవ చెంచలమ్మ ఇద్దరు కారులో సింధూరని వెతకడానికి వెళ్తూ ఉంటారు. మనం ఇలా వెతుకుతూ ఉంటే సింధూర దొరుకుతుందా చెంచలమ్మ అని అంటుంటే సింధూర ఖచ్చితంగా దొరుకుతుందని నమ్మకం నాకుందండి, మీరు వెళ్ళండి అని చెంచలమ్మ అంటూ ఉంటుంది. ఇక సింధూరకి మెలకువ రావడంతో లేచి పారిపోతూ ఉంటే ఇక రౌడీ చూసి వెంటనే సింధూరని గట్టిగా పట్టుకుని లాగుతూ ఉంటాడు. ఇక సింధూర పారిపోతూ ఉంటే సింధూరని గట్టిగా లాగి గట్టిగా పట్టుకొని తనని బలవంతంగా చెంప పాలగొట్టి కింద పడేస్తూ ఉంటాడు. ఇక ఒక దగ్గర కేశవ చెంచలమ్మ ఇద్దరు ఆగి అక్కడ చూడండి అని చెప్తూ ఉంటుంది. మరి సింధూర చెంచలమ్మ కేశవకి దొరుకుతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మరి ఆ కిడ్నాప్ ఎవరు చేపించారు అనేది కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.